వదిలేసాం, ఏమంటే ఆచారాలు వదిలేసాం, లోకాన్ని వదిలేసాం, వ్యాపారం వదిలేసాం, చేపలు పట్టడం మానేసాం, వృత్తి మానేసాం, ఏంటి అని అలా అనుకుంటున్నప్పుడు ఒక పేతురు గారు అన్నాడు, మరి నేను అడుగుతున్నాను యేసయ్యని. మీలో మీరు అనుకుంటూ ఉంటుంటారు, మీకు ఒక లీడర్ ఉంటారు. ఏంది అయ్యగారు అంతవారు ఈ వాక్యం చెప్తూ నేను అడుగుతున్నాను అని అచ్చు రాహేలమ్మ, రాహేలమ్మ ధైర్యంగా మాట్లాడుతుంది, అడిగిద్దిలా అనుకోవచ్చు. అలాగే పేతురు గారు నేను అడుగుతున్నాను అన్నాడు. యేసు ప్రభు రానే వచ్చాడు. అప్పుడు యేసు ప్రభుని అడుగుతున్నాడు, యేసు ప్రభువా, నువ్వు చెప్పినట్టుగా వ్యాపారం మానేశాం, చేపలు పట్టడం మానేశాం, నువ్వు చెప్పినట్టుగా ఊరు వదిలేసాం, నిన్ను వెంబడిస్తున్నాం, మాకేంటి ఉపయోగం? అప్పుడు యేసు ప్రభులు వారు అన్నారు, ప్రపంచ పునర్జన్మ దినం ఒకటి ఉంటుంది, అదేంటో తెలుసా? నా రాకడ కాలం, నా రాకడ భూలోకానికి రాబోతుంది, మధ్యాకాశానికి వస్తాను. అప్పుడు నా మాట విని నా మాట ప్రకారం చేసినటువంటి వారు మధ్యాకాశానికి ఎత్తబడతారు. వెయ్యేళ్ళు పరిపాలన ఒకటి ఉంటూ ఉంటుంది. అయితే ఇశ్రాయేలీలు అన్నటువంటి వారు పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందినటువంటి వారు జక్కేలాగా ఇశ్రాయేలీలో చేరతారు. ఆ ఈ ఇశ్రాయేలీలు కూడా అక్కడ పెద్ద సమూహంగా నిలుస్తారు. అప్పుడు మీరు 12 సింహాసనంపై కూర్చుండి, ఎన్ని సింహాసనాలండి? యేసే శిష్యులు ఎంతమంది? 12 సింహాసనములపై కూర్చుండి ఈ 12 గోత్రాల వారికి మీరు తీర్పు తీర్చే రాజ అధికారం మీకు ఇస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎంత ధన్యత అండి, ఎంత ధన్యత చూడండి. ఏమిస్తున్నాడు? రాజ్య పరిపాలన చేసే తీర్పు తీర్చే సింహాసనాలను మీకు ఇచ్చి 12 గోత్రికులకు 12 మందిగా మీరు తీర్పు తీరుస్తారు, అంత అధికారం ఇస్తున్నాను అన్నాడు. ఇక వాళ్ళు గుండెలు బాదుకున్నారు. అంటే దేవునిది దేవునికి ఇస్తే మనకు కూడా ఆకాశ వాక్యాలను విప్పి పట్టజాలను ఇస్తారు, దీవెనలు కుమ్మరిస్తారని దేవుడు కుమ్మరిస్తాడు, కుమ్మరిస్తాడు
కుమ్మరిస్తాడు.
అంటే మనం ఎవరి మాట వింటున్నాం? దేవుని మాట వినటం లేదు, దేవుడు చెప్పింది చేయటం లేదు. అందుకే దమ్మిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు.
క్షణం తీరిక లేదు.
ఏమవుతుంది? ఆదాయం ఏమవుతుంది? క్షణం తీరిక కూడా ఉండట్లేదు. ఎందుకు ఈ అప్పులు కనపడుతున్నాయి? ఎందుకు ఈ తెగులు మనల్ని వెంటాడుతున్నాయి? ఎందుకు ఈ శ్రమలు? ఎందుకు ఇబ్బందులు? ఎందుకు ఈ కరువులు? అంటే నువ్వు దేవుని మాట వినటం లేదు, దేవుడు చెప్పింది చేయటం లేదు. అందుకంటున్నాడు, ఈ నా మాటలు వింటే ఈ దీవెనలన్నీ నీ మీదకు వస్తాయి. దీవెనలు కావాలా వద్దా? దీవెనలు కావాలా వద్దా? కావాలి. కావాలంటే మీరేం చేయాలి? దేవుని సొమ్ము దేవునికి ఇవ్వాలి.
దేవునికి ఇవ్వాలి.
సగం రాసుకుని సగం ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అననీయ సప్పీరాలాగా ఉన్నారండి. అననీయ సప్పీరాలు సగం దాచుకుని సగం తీసుకొచ్చి సేవకుడు తెలియదులే, ఏందమ్మా రాహేలమ్మా ఏంటి నువ్వేం చేస్తున్నావు అసలు, సీతయ్య గారు ఆటో తోలి డబ్బులు నీకు ఇస్తుంటే ఏం చేస్తున్నావు అంటే, ఇస్తున్నాం కదా అయ్యారు, ఎంతో కొంత ఇస్తున్నాం కదా, ఎంతో కొంత ఎవరికి కావాలి, ఎంతో కొంత ఇయ్యి అన్నాడు దేవుడు. సీతయ్య గారు తెచ్చి ఒక ఈ రోజంతా ఒక 1000 రూపాయలు ఇచ్చాడు, 1000 రూపాయలు 100 రూపాయలు పక్కన పెట్టు, అది దేవుడు చెప్పింది. అలా చేయకుండా సీతయ్య గారి మీద నువ్వు దోషించావనుకో, పాస్టర్ గారు తెలియకపోయినా యేసయ్యకు తెలుసు, యేసయ్యకు తెలుసు. కాబట్టి కొంతమంది అంతే, మా ఆయన ఊరుకోడండి, మా అత్తమ్మ ఊరుకోదండి. అసలు ఊరుకోలేదు నువ్వే, పొల పెట్టే నువ్వే, కానీ అటు పెడతారు కదా, అందును బట్టి నువ్వేమవుతున్నావు, నష్టపోతున్నావు.